Congress జెండే కొండంత పండగ సుగుణక్క జన.
రేవంత్ అన్న మీద కూడా మీకేమన్నా చిన్న చిన్న భిన్నాభిప్రాయాలు ఉంటే ఉండొచ్చు. కానీ రాహుల్ గాంధీ వాళ్ళ తండ్రి చచ్చిపోయి ముప్పై నాలుగు సంవత్సరాలు అవుతుంది. రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ చచ్చిపోయి ముప్పై నాలుగేళ్ల నుంచి ఏ పదవి తీసుకోలే. రాత్రి పగలు దేశం కోసం కష్టపడుతున్నాడు. కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా నడిచిండు, మణిపూర్ నుంచి బొంబాయి వరకు వచ్చిండు. మరి అలాంటి నాయకుడు ఈ రోజు వరకు కూడా వాళ్ళు ఇల్లు కట్టుకోలే, సొంత ఇల్లు, సొంత ఆస్తులు కూడా పెట్టుకోలే. దేశం బాగుండాలని దేశం కోసం ప్రాణం ఇచ్చిన కుటుంబం. ఆ కుటుంబాన్ని ఈ రోజు మనం నిలబెట్టుకుంటేనే మన రా మన అంబేద్కర్ గారు రచించినటువంటి భారత రాజ్యాంగం నిలబడుతుంది. ఇక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన పేదలందరికీ న్యాయం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీలో మీకు ఎన్ని సమస్యలున్నా మీ బూతులో మీ ఊర్లో మెజార్టీ తీసుకురండి. మీ ఊర్లో ఏ పనులున్నా యాజ్ ఏ ఇన్ఛార్జ్ మినిస్టర్గా నేను ఇక్కడ ఉన్నా ఐదేళ్ళు మీకు తోడుగా ఉంటా, మీ తోడుగా నేను ఉంటా. మరి మీకు తోడుగా సుగుణక్కుంటుంది, సీనన్న ఉంటాడు. నిధులు ఇచ్చే బాధ్యత నాది, ఓట్లు ఓట్లు తెచ్చే బాధ్యత మీది, ఓట్లు తీసుకొచ్చే బాధ్యత మీది. మరి గ్రామానికి డెవలప్మెంట్కు కమ్యూనిటీ హాల్ కానీ, రోడ్డు కానీ, బడి కానీ, గుడి కానీ, చెరువు కానీ, ఇల్లు కానీ మీరు మెజార్టీ తేండి, ఇచ్చే బాధ్యత నాది. బీజేపీకి ఓటెత్తే ఏం రాదు. ఐదేళ్ల నుంచి ఎంపీ ఇక్కడ ఉన్నాడు, మీరు గల్లీ గల్లీ పోయి అడగండి, మీ ఊర్లో ఇండ్లు ఇచ్చిర్రా బీజేపీ వాళ్ళు, రోడ్ ఇచ్చిర్రా బీజేపీ వాళ్ళు, ఉద్యోగాలు ఇచ్చిర్రా బీజేపీ వాళ్ళు, కనీసం రేషన్ కార్డు ఇచ్చిర్రా? ఎనభై ఒక్కట్ల రే ఎనభై ఒక్క రేషన్ కార్డులు దేశంలో congress ఇచ్చింది. ఒక అంగన్వాడీ సెంటర్ పెంచలే బీజేపీ వచ్చినాక, ఒక ఆశా వర్కర్ పెంచలే, ఒక ఫారెస్ట్ బాధలు తప్పియలే. ఇవన్నీ కూడా సెంట్రల్ చేతిలో ఉంటాయి. ఆశ కానీ, అంగన్వాడీ కానీ, ఫారెస్ట్ కానీ, మరి ఇవన్నీ సెంట్రల్ చేతిలో ఉంటాయి. ఏమి ఇయ్యలే వాళ్ళు, కానీ దేవుని పెట్టుకొని మాత్రం ఓట్లు అడుగుతున్నారు. ఇచ్చింది congress, రిజర్వేషన్లు ఇచ్చింది congress, ఐటీడీఎల్ తీసుకొచ్చింది congress, ఎస్సీ కార్పొరేషన్లు తెచ్చింది, బీసీ కార్పొరేషన్లు తెచ్చింది, మైనార్టీ కార్పొరేషన్లు తెచ్చింది. అవన్నీ పదేళ్ల నుంచి పక్కకు పడేసి ఏమన్నంటే దేవుడు దేవుడు దేవుడు. దేవుడు మనకు కూడా ఉన్నాడు, మనం కూడా మొక్కుతాం. కానీ వాళ్ళు ఏమంటారు, ఈ దేశంలో ఒకే దేవుడు ఉండాలన్నట, ఒకే బీజేపీ ఉండాలన్నట, ఒకటేసారి ఎలక్షన్ ఉండాలన్నట, ఒక రాముడే ఉండాలన్నట, ఇంకే దేవుడు ఉండొద్దట. ఇంకా ఇక ఒకటేసారి ఎలక్షన్ ఉండాలన్నట, ఇంకే సర్పంచ్లు మళ్ళీ రాష్ట్రాల ఎన్నికలు ఉండొద్దు, ఒకే పార్టీ ఉండాలన్నట, ఇకే బీజేపీ మోడీ ఒక్కడే ఉండాలన్నట, ఎవరు ఉండొద్దట.
అంటే ఎంత దుర్మార్గం. మన ఊర్లల్లో ఇక్కడ జంగుబాయిని మొక్కుతారు, లంబాడ సోదరులు సేవలాలు మొక్కుతారు, మన మసీదులల్లా మరి అల్లాని మొక్కుతారు, చర్చిలల్లా మరి ఏసయ్యని మొక్కుతారు. మా దగ్గరకు వస్తే మేము సమ్మక్క సారక్కని మొక్కుతాం, మొలుక్కు వెళ్ళిపోతాం. మరి ఆంజనేయ స్వామిని మొక్కుతారు, రాముని మొక్కుతారు, అందరిని ఎవరికి నచ్చినట్టు వాళ్ళు. కానీ ఒక్క దేవుణ్ణే మొక్కాలి, అది కూడా అయోధ్యలో ఉన్న దేవుణ్ణే మొక్కాలంట. మరి రామ రాముడు అంటే మన భద్రాచలం లేడా? మరి ఊరూర్లో లేడా రాముడు? ఒక అయోధ్యలో ఉన్న రాముడే రాముడు అంట, భద్రా భద్రాచలంలో ఉన్న రాముడు రాముడు కాదంటారు. అంటే వాళ్ళు ఉండే ఏరియాలలో దేవుళ్ళు గొప్పోళ్ళట, మన ఏరియాలో ఉండే దేవుళ్ళు గొప్పోళ్ళు కాదంట. ఇంత నీచమైన రాజకీయాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ పది సంవత్సరాల పాలన చూసిర్రు. దయచేసి దయచేసి పోడు భూములకు పట్టాలు ఇచ్చింది, వంద రోజుల పని తీసుకొచ్చింది, భూములు పంచింది, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది, ఆరోగ్యశ్రీ ఇచ్చింది. ఇప్పుడు రెండు వందల కరెంటు ఫ్రీగా ఇస్తున్నాం, ఐదు వందలకే గ్యాస్ ఇస్తున్నాం. రైతు బంధు పడనోళ్ళకు కూడా తొందరలోనే పడుతుంది. రెండు లక్షల రుణమాఫీ ఆ రోజు కాంగ్రెసే చేసింది, ఈ రోజు కూడా మళ్ళీ కాంగ్రెసే చేస్తుంది. రుణమాఫీ అంటే ఎవరు? congress పార్టీ, సోనియమ్మ రే ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు, ఈ రోజు మళ్ళా revanth reddy గారు ఆధ్వర్యంలో మీ అందరి రుణాలు మాఫీ చేసి ఐదు లక్షలతో ఇల్లులు కట్టించే బాధ్యత మాది. మూడు నెలల్లో ముప్పై నాలుగు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ది. కాబట్టి మన రాష్ట్రంలో మన ప్రభుత్వం ఉంది. మీరు ఇవాళ మహారాష్ట్రకి వెళ్ళిపోయి అడగండి, మొత్తం కాంగ్రెసే గెలుస్తుంది. ఈ పక్కనే ఉన్నది కదా, వాళ్ళని అడగండి, ఎటేసిరంటే చేయి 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 అంటున్నారు. చేయి గుర్తుకే పడ్డది. అక్కడ పొత్తులో మరి సంఘటనకు పడ్డది, పొత్తులో మనం మన అలయన్స్కే వచ్చింది. కాబట్టి ఇప్పుడు కూడా రాష్ట్రంలో పద్నాలుగు సీట్లు గెలవబోతున్నాం. ఆదిలాబాద్ Athram suguna పక్కాగా పార్లమెంట్లో ఉంటది, ఈ బాధలన్నీ మాట్లాడుతుంది. దయచేసి పదమూడో తారీఖు వరకు కార్యకర్తలందరూ ఇల్లు తిరగండి, గడప గడపకు గ్యారంటీ కార్డు తీసుకెళ్ళండి. ఒక మాట చెప్పినామంటే congress చెప్పి తీరుతుంది. తెలంగాణ ఇస్తా అన్నాం, ఇచ్చి తీరినాం. రేపు వంద రోజుల పని తీసేయాలని మోడీ కుట్ర చేస్తా ఉన్నాడు. congress వస్తే నాలుగు వందల రూపాయల కూలి వంద రోజుల పనికి, ప్రతి మహిళకు లక్ష రూపాయల అకౌంటు. అదేవిధంగా కులాలు మత కుల గణన చేసి ఏ కులంలో ఎంత జనాభా ఉందో వాళ్ళకంత రిజర్వేషన్ ఇస్తాం. దానికోసం ఇవాళ రిజర్వేషనే వద్దు, రాజ్యాంగమే వద్దంటారు. బీసీలు ఎంత ఉంటే, ఓబీసీలు ఎంత ఉంటే వాళ్ళ జనాభాకు తగ్గట్టుగా వాళ్ళకు, ఎస్టీలు ఎంత ఉంటే వాళ్ళకు, ఎస్సీలు ఎంత ఉంటే వాళ్ళకు, మహిళా కోటా కింద కూడా. కాబట్టి ఈరోజు మీ దాంట్లో ఎన్ని గ్రూపులున్నా మనందరికీ నాయకుడు రాహుల్ గాంధీ. నేను నచ్చకపోవచ్చు కొంతమందికి, సీనన్న అంటే పడకపోవచ్చు, సుగుణక్క అంటే పడకపోవచ్చు. దేవుని చూసి మనము వాళ్ళ మీదకి తిరగబడకుండా వెనుకకు తగ్గాలని.
కాబట్టి ప్రత్యేకంగా మీ అందరికీ పేరు పేరున కోరుకుంటున్నా, ఒక్క అవకాశం మన నాయకుడు, మన పోరాట యోధుడు, సిన్సియర్, మూడు తరాల ప్రధానుల కుటుంబంలో పుట్టినా కూడా ఎంత మీ లెక్కనే చిన్నగా సింపుల్గా ఉండే నాయకుడు రాహుల్ గాంధీ. ఆయనకు ఒక అవకాశం ఇద్దాం, మన బతుకులను మార్పించుకుందాం. మీ అందరి బాధ్యత నాది, మీ గ్రామాల అభివృద్ధి బాధ్యత నాది, ఓట్ల బాధ్యత మాత్రం మీది. దయచేసి అందరూ కష్టపడండి. ఇక్కడ మమ్మల్ని చూసి కాదు, పైన రాహుల్ గాంధీని చూడండి. ఇక్కడ నన్ను చూడాలనుకుంటే మీరు ఖచ్చితంగా మీ బూతులలో ఓట్లు తేండి, నా దగ్గరకు వచ్చి కొట్లాడండి. మీకు ఎన్ని ఎన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలు కావాలన్నా, ఎన్ని ఫండ్స్ అయినా రిలీజ్ చేసే బాధ్యత నాది అని తెలియజేస్తూ అందరికీ పేరు పేరున నమస్కారాలు. రేపటి నుంచి గడప గడప ఇన్ఛార్జిగా ఇచ్చి అక్క ఈ జిల్లాను అభివృద్ధి చేయాలి, నీ బాధ్యతని నా భుజాల మీద ఈ బాధ్యతను పెట్టింది. అట్లనే ఒక ఆడ కూతురుకు, నువ్వు కూడా ఆడ మనిషిగా ఉన్నావు, ఒక ఆడ కూతుర్ని ఆ పార్లమెంటుకు పంపుదాం. ఇక్కడ ఇవాళ నువ్వు మంత్రిగా ఉన్నావు. ఈ అడవి రాజ్యంలో ఫారెస్ట్ ప్రాబ్లం చాలా ఉన్నాయి కాబట్టి ఒక ఆడ కూతుర్ని, ఒక పోరాటాలు చేసిన చరిత్ర ఉన్న అక్కను, చదువుకున్న వ్యక్తి, ఉద్యోగం వదిలిపెట్టి వచ్చిన వ్యక్తి కాబట్టి ఆమెను మనం గెలిపిద్దాం. తప్పకుండా బూతులలో మీ గ్రామాలలో మెజార్టీ ఓట్లు తీసుకొచ్చే బాధ్యత మీది, అభివృద్ధి చేసే బాధ్యత నాది. మీరు మెజార్టీ తీసుకొచ్చే అక్క, ఇగో మా ఊర్లో ఇంతమంది, ఇగో మేము ఈ గుడి ఒప్పుకున్నాం, ఈ బడి ఒప్పుకున్నాం, ఈ కాలువ ఒప్పుకున్నాం, ఇగో ఈ పనులైనాయి, అందుకనే మాకు ఇంతమంది ఓట్లు వేసిర్రు, ఇగో మాకు ఈ నిధులు ఇవ్వండి అని అడగండి. తప్పకుండా మీరు అడిగిన ప్రతి పని చేసే బాధ్యత నాది. అందరికీ చెప్పండి, రైతు రుణమాఫీ పక్కా చేసి తీరుతాం. రైతు రుణమాఫీ అంటేనే congress, ఉచిత కరెంట్ అంటేనే congress, ఇందిరమ్మ ఇల్లు అంటేనే congress, వంద రోజుల పని అంటేనే congress. అట్లనే రైతు బంధు కూడా పడనటువంటి వాళ్ళని ఏం చింతపడకనని చెప్పండి, తప్పకుండా వేసి తీరుతాం. కొంచెం నేను అనేది అదే అంటున్నా, పిండి అక్కడ రెడీగా ఉంటలేదు రొట్టె చేద్దామంటే. కాబట్టి అంత అప్పుల ఇప్పటికే ఇరవై తొమ్మిది వేల కోట్లు వడ్డీ వడ్డీ కింద కట్టు. ఆ ఇరవై తొమ్మిది వేల కోట్లు ఉంటే ఈరోజు అందరి రుణమాఫీ కూడా అయిపోయింది. మేము అది అనుకొని మరి అనుకున్నాం. అయినా కూడా revanth reddy ఒక జిద్దు మనిషి, ఆయన అనుకుంటే చేసి తీరుతాడు. నమ్మండి, నమ్మి ఒక ఆడపడుచుకు అధ్యక్షుడు, మీ అభిమాన నాయకుడు, మరి మీ కష్ట సుఖాలలో ఆయన యొక్క సుఖవంతమైనటువంటి జీవితాన్ని వదిలిపెట్టి ఇవాళ కష్టాలలో భాగస్వామి అవుతున్నటువంటి మా కంది శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా భోజారెడ్డి అన్న గారికి, స్థానిక మండల అధ్యక్షుల వారికి, ఆత్రం సుగుణక్క గారికి, అదేవిధంగా పద్మశాలి సంఘం అధ్యక్షురాలు ఆశమ్మ గారికి, జెడ్పీటీసీ గారికి, వేదిక మీద ఉన్న సోదరులందరికీ పేరు పేరున మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి నాయకులకు, మరి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి ముఖ్య కార్యకర్తలకు, గ్రామాధ్యక్షులు, సర్పంచులు, ఎంపీటీసీలు, సింగిల్ విండో మరి ముఖ్య నాయకులకు అందరికీ, మహిళా సోదరిమణులకు, జైనూరు గ్రామ పెద్దలకు మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు. మరి ఈరోజు లక్ష్మీనారాయణ గారి సన్నిధిలో జైనూరు అంటేనే ఒక జైనాథ్ అంటేనే ఒక పురాతనమైనటువంటి గ్రామం. ఈ గ్రామంలో మరి వెలిసినటువంటి దేవుడు లక్ష్మీనారాయణ స్వామి. మరి అలాంటి దేవాలయానికి ఈరోజు బీజేపీ వాళ్ళు మాటలు మాట్లాడితే దేవుడు దేవుడు అంటున్నారు. మరి వందల ఏళ్ళ చరిత్ర ఉన్న జైనాథ్లో ఉన్నటువంటి లక్ష్మీనారాయణ స్వామికి ఏమైనా డెవలప్మెంట్కు నిధులు ఇచ్చిర్రా? డెవలప్మెంట్కు నిధులు ఇచ్చిర్రా? మరి పదేళ్ళు అభి అధికారంలో ఉండి వాళ్ళు అయోధ్యలో రామాలయం కడతామని చెప్పి, అయోధ్య ఎక్కడుంటుందో చాలా మందికి తెలియదు, అయినా ఇంటింటికి వచ్చి చందాలు రాసుకొని పోయి అయోధ్యలో కట్టిర్రు. కానీ మన ఊర్లో పదేళ్ల నుంచి ప్రభుత్వం ఉండి కూడా పది రూపాయలు కూడా ఇవ్వలేదు. పైనుంచి అయోధ్యలో కట్టినా కూడా ప్రజల దగ్గరనే వసూలు చేసిర్రు. ఏ ప్రభుత్వం ఎందుకు మరి నిధులు ఇవ్వలేకపోయిందని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ పదేళ్లలో మీరు బీజేపీ వాళ్ళు ఏం చేసిరంటే, ఏమనంటే మేము అయోధ్య కట్టామని చూపెడుతున్నారు. మరి ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఆ లెక్కన ఇరవై కోట్ల ఉద్యోగాల, వందల ఎకరాలు ఉన్నోళ్లకు రైతు బంధుతో పాటు ఫామ్ హౌజ్లలో కూడా కరెంటు ఫ్రీ. పెద్ద పెద్ద ఫామ్ హౌజ్లలో ఇగో ఈ అక్క ఇల్లున్నది, ఇల్లొక బుగ్గ, అందులోక బుగ్గ, అందులోక ఫ్యాన్, ఇల్లొక ఫ్యాన్ ఉంటుంది. కానీ ఫస్ట్ తారీఖు వరకు బిల్లు కట్టకుంటే కరెంటు కట్టు చేసేది. కానీ ఈరోజు రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీగా ఇచ్చింది congress. మరి ఆనాడు congress ఉన్నప్పుడు నాలుగు వందల యాభై ఐదు వందలకే సిలిండర్ ఇచ్చేది. ఈ పది సంవత్సరాలు ఈ బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు పన్నెండు వందలకు పెంచారు. మళ్ళా revanth reddy గారి ప్రభుత్వం, మన ప్రభుత్వం, మీ ప్రభుత్వం మళ్ళీ ఐదు వందలకే ఇస్తా ఉంది గ్యాస్. మా అక్కలకందరికీ ఆనాడు మహిళా గ్రూపులు పెట్టి లోన్లు పావుల వడ్డీకే ఇస్తే అవి కూడా కేసీఆర్ వచ్చినాక అభయహస్తం ఇట్లా పక్కకు పడేసారు. అందుకనే కోటీశ్వర్లను చేయాలని ఇవాళ గ్రామాలలో ఉన్నటువంటి స్కూల్ భవనాలు కానీ, రిపేర్లు కానీ, మహిళలకు కుట్టు మిషన్లు కానీ, సోలార్ లైట్లు కానీ ఏర్పాటు చేసి కరెంటు ఉత్పత్తి చేసి అమ్ముకునే శక్తి కూడా మా మహిళా సంఘాలకే. మండలానికి ఐదు ఎకరాలు, గ్రామానికి ఐదు ఎకరాలు కూడా చూస్తూ ఉన్నాం మహిళలు డబ్బు సంపాదించుకోవాలని. కాబట్టి దయచేసి ఇవాళ ఆలోచించండి. లాస్ట్ లాస్ట్ కంటనే ఉన్నారు. congress వాళ్ళు వస్తేనట పుస్తకాలు గుంజుకుంటారట.
ఇవాళ నాయన మోడీ గారు నువ్వు వచ్చిన కాంచి కట్టుకునే బట్టల మీద మానవుడు అనేటోళ్ళందరూ ఒంటి మీద తిండి లేకున్నా కడుపుకు ఒంటి మీద బట్టలు ఉంచుకుంటారు. అగర్బత్తికి దేవుడు దేవుడు అంటాడు, దేవుడికి పెట్టే అగర్బత్తికి రేట్లు పెంచినావు, పన్ను పన్నులు వేసినావు, బట్టల మీద పన్నులు వేసినావు, పాల ప్యాకెట్ మీద పన్నులు వేసినావు, రొట్టె మీద పన్నులు వేసినావు, ఇల్లు కట్టుకొని అద్దెకిచ్చుకుంటే ఇంటి మీద కూడా పద్దెనిమిది పర్సెంట్ పన్నులు వేసిండ్రు. ప్రతి దానికి చస్తే పన్ను, పుడితే పన్ను.